Welcome to Crime Counter News. Kodad నియోజకవర్గ ప్రతినిధి తోళ్ల గురునాథం. పాడి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అన్ని విధాల కృషి చేస్తుందని కోదాడ పిఎసిఎస్ చైర్మన్ ఓరుగంటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం పట్టణంలోని కార్యాలయంలో సంఘ పరిధిలోని గ్రామాల రైతులకు పాడి గేదెల కొరకు 8 మందికి 25,25,000 రూపాయల రుణాల చెక్కులను పంపిణీ చేసి వారు మాట్లాడారు.
ఈరోజు మన కోదాడ సహకార సంఘం నందు ఈ యొక్క 8 మంది రైతులకి 25 లక్షల రూపాయల దీర్ఘకాలిక రుణాలు చెక్కులు పంపిణీ చేయడం జరిగినది. అదేవిధంగా మన సహకార సంఘం ద్వారాగా సబ్సిడీ లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. నాటుకోళ్ల పెంపకానికి, గొర్రెల పెంపకానికి 50% సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. రైతుకి మినిమం 2 ఎకరాల భూమి ఉండాలి. ఎకరానికి 5 లక్షల చొప్పున మొదలుపెట్టి ఎన్ని లక్షల వరకైనా ఇవ్వడానికి జరుగుతుంది. అదేవిధంగా మా సొసైటీలో గోల్డ్ లోన్ ఇవ్వడం జరుగుతుంది. అతి తక్కువ వడ్డీ రేటుకి ఇవ్వడం జరుగుతున్నది. కావున రైతు సోదరులందరూ సద్వినియోగం చేసుకోగలరు.